చిన్న హీరో కొత్త కాన్సెప్ట్ సినిమా రిలీజ్ డేట్ కి ముందే ఆడియన్స్ ని అట్రాక్ట్ చేయాలి. ఓపెనింగ్ డే రోజు మార్నింగ్ థియేటర్లలో జనాల తాకిడి పెరగాలి. అప్పుడు ఏం చేయాలి? పెద్దగా కష్టపడక్కర్లేదండి, జస్ట్ రిస్క్ చేస్తే చాలు. కాకపోతే ఇక్కడ చేసే రిస్క్ వల్ల బొమ్మైనా పడొచ్చు, బొరుసు పడ్డా బేజారైపోకూడదు. అంత పెద్ద రిస్క్ మరి. ఇంతకీ ఆ రిస్క్ పేరేంటో తెలుసా? Paid premieres. Yes, ఈ మధ్య కాలంలో మంచి సినిమాల కాన్ఫిడెన్స్ ని పెంచుతోన్న జబర్దస్త్ ట్రిక్ ఇది.
బేబీ సినిమాకు పెయిడ్ ప్రీమియర్స్ తెచ్చిన బజ్ అంతా ఇంతా కాదు. కాలేజీల్లో యూత్ అంతా థియేటర్లలో వాలిపోయేంతగా మౌత్ టాక్ స్ప్రెడ్ చేశాయి పెయిడ్ ప్రీమియర్స్. ఇంకో షో పెంచండి, ఇంకొన్ని థియేటర్లలో సినిమాను ప్రొజెక్ట్ చేయండి అంటూ రిక్వెస్ట్లందాయంటే పెయిడ్ ప్రీమియర్స్కున్న సత్తా ఏంటో అర్థం చేసుకోవచ్చు. రీసెంట్గా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ని నిలబెట్టింది కూడా పెయిడ్ ప్రీమియర్సే. అక్కా తమ్ముళ్ల మధ్య అనుబంధాన్ని, పల్లెటూళ్లలో కొన్ని వర్గాల మధ్యుండే అవాంతరాలను అద్భుతంగా కళ్లకు కట్టారన్న వార్త అప్పటికప్పుడు వైరల్ అయింది. ఆ మధ్య పాయల్ రాజ్పుత్ మంగళవారం విషయంలోనూ పెయిడ్ ప్రీమియర్స్ ప్రొజెక్షన్ ప్లస్ అయింది. పెద్దగా సక్సెస్ లేక సరైన సినిమా కోసం ఎదురుచూస్తోన్న శ్రీవిష్ణుకి సామజవరగమన సినిమా సక్సెస్ సరికొత్త కాన్ఫిడెన్స్ ఇచ్చింది. నరేష్, శ్రీవిష్ణు తండ్రి కొడుకులుగా చేసిన పెర్ఫార్మెన్స్కి ఫిదా అయ్యారు జనాలు. పెయిడ్ ప్రీమియర్స్ సమయంలోనే పాజిటివ్ టాక్ విపరీతంగా స్ప్రెడ్ అయింది. బలగం విషయంలోనూ అదే జరిగింది. ఆ మధ్య కొత్తవారితో ట్రై చేసిన మ్యాడ్, రైటర్ పద్మభూషణ్, ఘాజీ, మేజర్ సినిమాలకు కూడా పెయిడ్ ప్రీమియర్లు హెల్ప్ అయ్యాయి. కంటెంట్ మీద కాన్ఫిడెన్స్ ఉంటే ధైర్యంగా పెయిడ్ ప్రీమియర్స్తో పాజిటివ్ బజ్ తెచ్చుకోవచ్చని మేకర్స్లో ఒక రకమైన భరోసా కనిపిస్తోందిప్పుడు.